టాలీవుడ్ స్టార్ హీరో రవితేజకు ఆపరేషన్ జరిగింది. ఆయన కుడి చేతికి వైద్యులు సర్జరీ చేశారు. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని ఆయనకు వైద్యులు సూచించారు. తాజా చిత్రం ఆర్టీ సెవెంటీ ఫైవ్ షూటింగ్ సమయంలో ఇటీవల రవితేజ గాయపడ్డారు. అయితే గాయాన్ని లెక్క చేయకుండా ఆయన షూటింగ్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో గాయం మరింత పెద్దదైంది. దీంతో చివరకు ఆయన చేతికి డాక్టర్లు సర్జరీ చేశారు. సామజవరగమన చిత్రానికి రచయితగా పనిచేసిన భాను భోగవరపు దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. హీరోయిన్గా శ్రీలీల నటిస్తోంది. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలుగా చేస్తున్నారు. మరోవైపు రవితేజ త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఆకాంక్షిస్తున్నారు. గాయాలైన వెంటనే ఆయన్ని యశోద ఆసుపత్రికి తీసుకువెళ్లారు అక్కడ సిబ్బంది. చికిత్స చేసిన వైద్యులు ఆయన్ని ఆరు వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. రవితేజకు గాయాలన్న వార్త ఒక్కసారిగా బయటకు రావడంతో అభిమానులు ఆందోళన చెందారు. నిన్న షూటింగ్లో గాయమైందట, ఆ చిన్న గాయమే కదని షూటింగ్ను కంటిన్యూ చేశారు. అదే ఇప్పుడు సర్జరీ వరకు తీసుకువెళ్ళింది. షూటింగ్ చేయడంతో కుడి చేతికి శస్త్రచికిత్స చేయాల్సి వచ్చిందట. ఆయన ఇప్పుడు క్షేమంగా ఉన్నారని, విశ్రాంతి తీసుకుంటున్నారని తెలియడంతో అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. మిస్టర్ బచ్చన్ సినిమాతో గత వారమే ఆడియన్స్ ముందుకు వచ్చారు రవితేజ. ఈ సినిమా అంతా ఆకట్టుకోలేదు. అయితే రవితేజకి ఆపరేషన్ అయిందని వార్త రాగానే అందరూ షాక్కి గురయ్యారు. ఏమైంది రవి అనుకుని అభిమానులు కంగారు పడ్డారు. మాస్ మహారాజ్ రవితేజకు సంబంధించిన ఒక ఫోటో కూడా ఇంటర్నెట్ను షేక్ చేసింది. ఈ ఫోటో చూసిన అభిమానులు అయితే టెన్షన్కు గురయ్యారు. మా రవన్నకు ఏమైందంటూ కామెంట్లు పెట్టారు. ఈ ఫోటోని వైరల్ చేశారు. అసలు ఈ ఫోటో ఒరిజినలా మార్ఫింగ్ అనే అయోమయంలో చాలామంది నిన్నటి నుంచి ఉన్నారు. నిరంతరం పని తప్ప క్షణం ఖాళీగా ఉండేందుకు ఇష్టపడని హీరోల్లో మాస్ మహారాజ్ రవితేజ ఒకరు. సినిమా వాతావరణం లేకపోతే ఆయనకు అసలు బుర్ర పనిచేయదని గతంలో కూడా చెప్పుకొచ్చారు. సినిమా అంటే ఆయనకు అంత పిచ్చి. ఇలా పనిచేస్తున్న క్రమంలో ఆయనకు అనేకసార్లు గాయాలయ్యాయి. కానీ ఏమాత్రం లెక్క చేయరు ఆయన. ఎంత పెద్ద గాయమైనా సరే ఒక్కరోజే విశ్రాంతి తీసుకుని తర్వాత రోజు షూటింగ్కు వస్తారు. అలాంటి వారు చాలా అరుదనే చెప్పాలి ఇండస్ట్రీలో. సోషల్ మీడియాలో లీక్ అయిన ఈ ఫోటో అభిమానుల వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. ఆక్సిజన్ పైపు ముక్కుకు తగిలించుకుని ఛాతీ మీద అనేక వైర్లతో కనిపించిన ఆయన ఫోటోను చూసి ఇంత పెద్ద గాయమైందని అందరూ కూడా అనుకున్నారు. చిన్న గాయమే అని అనుకున్నామని సోషల్ మీడియాలో అభిమానులు బాధపడుతూ ట్వీట్లు వేశారు. దీనిపై స్పందించిన ఆయన టీం ఇది నిజమైన ఫోటో కాదని, రవితేజ నటించిన టచ్ చేసి చూడు చిత్రానికి సంబంధించిన ఫోటో అని, దయచేసి ఆవేశంతో లేనిపోని ప్రచారాలు చేసి అభిమానులను కంగారు పెట్టొద్దని కొన్ని మీడియా ఛానల్స్కి రిక్వెస్ట్ చేశారు ఆయన టీం. రవితేజకు అంత పెద్ద గాయాలేమీ అవ్వలేదని, కేవలం తగిలిన చిన్న గాయాలను పట్టించుకోకుండా షూటింగ్ చేయడం వల్లే అది పెద్దదైందని, ఆపరేషన్ పూర్తయిందని, ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని, రవితేజ ఒక ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకుంటారనే విషయాన్ని కూడా ఆయన టీం తెలియజేసింది. దీంతో అభిమానులు కాస్త రిలాక్స్ అయ్యారు. రవితేజకు ఇలా గాయమైందనే వార్త తెలియగానే చాలామంది ఇండస్ట్రీ ప్రముఖులు రవితేజ కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి రవితేజకు ఫోన్ చేసి ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడారట. అలాగే బాలయ్య బాబు కూడా ఆయనతో ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. రవితేజను జాగ్రత్తగా ఉండాలని, గాయం మానే వరకు షూటింగ్కి వెళ్లొద్దని చిరంజీవి ఆయనకు చెప్పినట్టు తెలుస్తోంది. రవితేజకి మెగాస్టార్ అంటే ఎంత అభిమానమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.